I P L complimentary టికెట్ల వ్యవహారంలో H C Aపై సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ చేసిన ఆరోపణలపై C.M రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. టికెట్ల కోసం ఒత్తిడి ఇలాగే కొనసాగితే హైదరాబాద్ను వీడతామని S R H ప్రతినిధి రాసిన లేఖ వెలుగులోకి రావడంతో సీఎం ఈ మేరకు స్పందించారు. అయితే కోటాకు మించి అదనపు పాసులు ఎప్పుడూ అడగలేదని, దీనిపై చర్చలు జరిపేందుకు సిద్ధమని H C A ప్రకటించింది. క్రికెట్ అసోసియేషన్ ప్రతిష్ట దిగజార్చేలా ప్రకటనలు చేయడం సరికాదని స్పష్టం చేసింది.
I P L మ్యాచ్లకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కాంప్లిమెంటరీ టికెట్ల వివాదం రోజురోజుకు ముదురుతోంది. మ్యాచ్ల ఉచిత పాసుల కోసం H C A తీవ్రంగా వేధిస్తోందని, ఇది ఇలాగే కొనసాగితే హైదరాబాద్ను వీడుతామని సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ ప్రతినిధి రాసిన లేఖ చర్చనీయాంశంగా మారింది. H C A అధ్యక్షుడు జగన్మోహన్ రావు బెదిరింపులకు పాల్పడుతున్నారని H C A కోశాధికారికి లేఖ రాశాడు. కోరినన్ని పాసులు ఇవ్వనందుకు తమకు కేటాయించిన కార్పొరేట్ బాక్సుకు తాళాలు వేశారని ఇందులో పేర్కొన్నారు. ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశం కావడంతో స్పందించిన C M రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. S R H ఫ్రాంచైజీ ఆరోపణలపై హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ స్పందించింది. కోటాకి మించి ఎప్పుడూ అదనపు పాసులు అడగలేదని స్పష్టం చేసింది. గత రెండు మ్యాచ్లకు మూడు వేల ఎనిమిది వందల ఎనభై కాంప్లిమెంటరీ పాసులే ఇచ్చారని, ఎఫ్ ట్వెల్వ్ ఏ బాక్సులో సామర్థ్యానికి మించి యాభై టికెట్లు ఇస్తామంటే తాము ఆ బాక్సులో ముప్పై ఇచ్చి మిగిలిన ఇరవై పాసులు మరో బాక్సులో సర్దుబాటు చేయమన్నామని గుర్తు చేశారు. ఈ నెల ఇరవై ఏడున H C A కోశాధికారి సీజే శ్రీనివాస్తో జరిగిన భేటీలో S R H ప్రతినిధులు కిరణ్, శరవణన్, రోహిత్, సురేష్లు ఇందుకు అంగీకరించారని వివరించారు. కానీ అసలు సమావేశంలోనే పాల్గొనని S R H ప్రతినిధి శ్రీనాథ్ ఇప్పుడు ఆరోపణలు చేయడం బాధాకరమన్నారు. H C A నిర్దిష్ట కోటాలోని మిగులు పాసులు ఇవ్వాల్సిన అంశాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారని అర్థం వచ్చేలా ఈమెయిల్లో పేర్కొనడం ఆమోదయోగ్యం కాదని తెలిపింది. H C A అధ్యక్షుడు జగన్మోహన్ రావు పది శాతం టికెట్లు బ్లాక్ చేయమని ఎప్పుడూ అడగలేదని స్పష్టం చేసింది. H C A క్లబ్ సెక్రటరీలకు ఉచిత పాసులు సరిపోకపోతే డబ్బులు పెట్టి కొనుగోలు చేసేందుకు అవకాశం ఇవ్వాలని H C A అపెక్స్ కౌన్సిల్ గత నెల పంతొమ్మిదిన కోరగా అందుకు ఫ్రాంచైజీ కూడా ఒప్పుకున్నట్లు తెలిపింది. I P L మ్యాచ్లను విజయవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే కొన్ని సమస్యలు ఉన్నా తామే మౌనంగా ఉంటున్నట్లు ప్రకటించింది. H C A పరువుకు భంగం కలిగించేలా చేయడం సబబు కాదని ప్రకటనలో తెలిపింది. H C A కార్యవర్గ సభ్యుల పట్ల S R H ఉద్యోగ బృందంలోని కొందరు వ్యవహరించిన అమర్యాదపూర్వక తీరు వల్లే ఈ సమస్యలొచ్చినట్లు పేర్కొన్నారు. ఇప్పటికైనా ఈమెయిల్స్ కి స్వస్తి చెప్పి S R H యాజమాన్యం, సిబ్బంది H C Aతో చర్చిస్తే సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని వెల్లడించింది. అందుకు H C A కార్యవర్గం సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. ఆధునికీకరణలో భాగంగా స్టేడియంలో అప్పట్లో సీట్లకయ్యే ఖర్చులో సీఎస్ఆర్ కింద ఎనిమిది నుంచి పది కోట్లు పెట్టుకుంటామని S R H ప్రకటించినట్లు గుర్తు చేసింది. ఆ మాటను నిలుపుకోకపోవడంతో ఈ సీజన్లో స్టేడియంలో చేపట్టబోయే కొన్ని అభివృద్ధి పనులకు సహకరించాలని సన్ నెట్వర్క్ ఎండీకి లేఖ రాసినట్లు తెలిపారు. దీంతో స్టేడియానికి రంగులు, కార్పొరేట్ బాక్సుల ఆధునీకరణ పనులను S R H ఫ్రాంచైజీ చేపట్టగా కొత్త ఏసీల కొనుగోలు చేసి తాము అమర్చినట్లు H C A తెలిపింది.